ఇప్పుడు నువ్వు మామూలు పెయింటర్వి. ఈ బోర్డు రాసిన తర్వాత ప్రపంచంలో నెంబర్ వన్ పెయింటర్ అవుతారా? ఏం చేస్తున్నావురా? పేవర్స్ అంటున్నావా? ఓ బ్రషా? ఒరేయ్, నువ్వేం చేస్తావంటే పేరు రాసిన తర్వాత సైడ్లో కొంచెం గ్యాప్ వదిలే. ఎందుకంటే నువ్వు ఒక మంచి బొమ్మ వేయడానికి ఛాన్స్ ఇమ్మన్నావుగా, అద్భుతమైన ఛాన్స్. ఒక అమ్మాయి బొమ్మ, ఒక చేతిలో బాటిల్, ఒక చేతిలో గ్లాస్, అలా మందు పోస్తున్నట్టు అదిరిపోవాలా. అర్థమైందా? ఫిగర్ ఫారెన్ బాటిల్లో ఉండాలా. ఇలా వచ్చి ఇలా వచ్చి ఆ తర్వాత ఇలా ఉండాలా, షేప్ అదిరిపోవాలా.
అసహ్యంగా మాట్లాడకండి సార్.
అదేంట్రా ఇప్పుడు దాకా ఎంజాయ్ చేసి ఇప్పుడు వస్తేమంటున్నావు? అదంతా నాకు తెలియదు. ఫిగర్ చూసి కస్టమర్స్ పడిపోవాలి, అర్థమైందా? త్వరగా.
Hello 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 hello. Ravi Varma, Vaddadi Papayya, Bapu అలాంటి వాళ్ళు వేసే పెయింటింగ్స్ ఇష్టమా, లేక ఎంఎఫ్ హుస్సేన్, అంజలి మీనన్, వాసుదేవ్ ఇలాంటి వాళ్ళు వేసే మోడర్న్ పెయింటింగ్స్ ఇష్టమా?
అది వీళ్ళ ఇష్టం అంటే వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళ ఇష్టం అంటే వీళ్ళ కోపం వస్తుంది. ఆ గొడవ మనకి ఎందుకంటే తటస్థంగా ఉంటే పోలే. ఈ పెయింటింగ్ చూడండి ముందు.
ఆ పెయింటింగ్ ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఇలాంటి పెయింటర్ని చూడటం కుదురుతుందా? <laughs> వెల్, ఈ ప్యాంటోనిజం, క్యూబిజం వీటిని గురించి మీతో చాలా మాట్లాడాలి.
ఆర్డర్ ప్లీజ్. ఆర్డర్ ఇవ్వండి, వెయిట్ చేస్తున్నాడు.
ఓకే, వన్ ఫాలోడా వన్ కాసాటా?
ఓకే.
You like Picasso?
అయ్యో వద్దండి, ఫలూడాతోనే కడుపు నిండిపోతుంది.
<laughs> ఇప్పుడే మీ విషయం అర్థం అవుతుంది. You very funny. మీకేమిష్టం?
ఫలూడా
<laughs> Come to the point. మీకు మోడర్న్ పెయింటింగ్స్ ఇష్టమా, ఓల్డ్ పెయింటింగ్స్ ఇష్టమా?
చెప్పనా? ఏం మాట్లాడుతున్నా టక్కున పాయింట్కి వచ్చేస్తారు చూడండి, అది నాకు బాగా ఇష్టం. సత్యం చెప్తున్నాను, నాకు రెండు ఇష్టమేనండి.
ఇలా మాట మార్చకూడదు, కరెక్ట్గా చెప్పాలి. చిత్రంగా వర్ణాల్ని చిత్రించే మోడర్న్ పెయింటింగ్స్ పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
చిత్రం, వర్ణం. ఇలా చూడండి, మీరు రోడ్లో వెళ్తున్నారు, ట్రాఫిక్ సిగ్నల్ పడింది, దాంట్లోనూ వర్ణాలు ఉన్నాయి. ఎరుపు వేస్తే ఆగాలి, పచ్చ వేస్తే వెళ్ళాలి, పసుపు వేస్తే వెయిటింగ్లో ఉండాలి. ఇది గవర్నమెంట్ వాళ్ళ చట్టం. అది వదిలేసి మన ఇష్టానికి వెళ్ళామనుకోండి, పోలీసు వాళ్ళు టక్కున పట్టుకుని లైసెన్స్ ఎక్కడరా అంటారు, లేదంటే జెరాక్స్ తీసుకురాలేదేంట్రా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళని కాస్త గమనించుకుంటే తప్పించుకోవచ్చు, లేదంటే చచ్చినట్టు మన మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఆయన సవా లక్ష ప్రశ్నలు వేసి చంపుతాడు. అందుకే అక్కినేనన్నారు, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్, రోడ్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ రైటు
వెయిట్ వెయిట్, నేను చెప్తాను. అంటే మోడర్న్ పెయింటింగ్స్ గొప్పవి కాదంటారా?
అలా అంటారు ఏమిటంటే, మోడర్న్ థియేటర్స్ మించిన కంపెనీయే లేదండి. ఆలీబాబా నలభై దొంగలు, గేవా కలర్ ఫస్ట్ కలర్ ఫిల్మ్ వచ్చిందా లేదా అంతెందుకంటే, ఇప్పుడు మీ ముందు చాలా బ్రెడ్స్ తీసుకొచ్చి పెట్టి ఇందులో ఏది మోడర్న్ బ్రెడ్ అని అడిగితే చెప్పగలరా? అలాగే రావయ్యా, ఏంటయ్యా లేటు?
కసాట ఫలుడా. ఈ పెయింటింగ్ ఒకసారి ఎవరు తప్పు? నా తప్ప?
ఇద్దరిది తప్పే.
ఓ సారీ.
పైనంతా పడిపోయింది, ఇక నీళ్ళు కూడా లేవు. నేను వెళ్ళి వాష్ చేసుకొస్తాను, పట్టుకోండి.
Want help?
No thanks. God, bathroom ఎటుంది?
ఈ పక్క ఉందండి బాత్రూమ్.
వావ్, నా ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో ఎన్నో మోడర్న్ పెయింటింగ్స్ చూశాను, కానీ ఈ లెవెల్లో మీనింగ్ఫుల్గా ఇంటలెక్చువల్గా ఉన్న పెయింటింగు చూడనే లేదు. Simply super. ఇంతవరకు ఎవరూ యూజ్ చేయని ఓ కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
సార్, ఇంత గొప్ప పెయింటర్కి తగిన గుర్తింపు లభించాలంటే ఒక స్పెషల్ ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తే బాగుంటుంది సార్.
ష్యూర్ ష్యూర్, తప్పకుండా అరేంజ్ చేద్దాం.
అవును సార్,
కానీ ఈ పెయింటర్ ఏ బ్రష్ యూజ్ చేశాడో అర్థం కావట్లేదే.
నేను చాలాసార్లు అడిగి చూశాను సార్. అతను నవ్వేసి ఏముంది కాల్గేట్ బ్రష్ యూజ్ చేస్తానని చెప్పాడు.
Oh, what is sense of humour.
అవును ప్రొఫెసర్, ఈ పెయింటింగ్ ఆయిల్ పెయింట్ తో వేసిందా వాటర్ పెయింట్ తో వేసిందా?
ఆ రెండూ కాదు, పెట్రోల్ని డీజిల్ని మిక్స్ చేసి దాంట్లో కూడా కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
అవును, ఇదేమిటి కార్నర్లో లింగం బొమ్మ వేసింది? ఏ, it is his name, Lingam. Name Lingam?
Oh, how symbolic.
అదరగొట్టావు.
You bloody rascal! నిన్ను ఆ రోజే కార్తో డాష్ ఇచ్చి చంపుండాల్సింది. మాట్లాడుకో.
ఎందుకు
My God, ఒక వైన్ షాప్ బోర్డుకి నా బొమ్మ వేస్తావా? What a shame! నీ మీద కేసు పెట్టి నేను కోర్టుకి ఏడ్చకపోతే నా పేరు జానకి కాదు.
పెద్దాయనా గారు
వస్తున్నా వస్తున్నా. అయ్యో ఏదో తెలియక వేశాడు, వదిలేమ్మా వదిలేమ్మా.
నో, నేను వదిలిపెట్టను, వదలను.
వదలకండి, వదలమంటారంటే వదిలితే పడిపోతాను. మేడం, పెద్ద ఆయన వేయమన్నారు.
ఒరేయ్ ఈ బొమ్మ ఏమన్నా? ఓ అందమైన అమ్మాయి బొమ్మ ఏమన్నాను.
అంటే ఈవిడ అందమైంది కాక కూరిపా.
ఇప్పుడు వదిలేమ్మా.
Shut up! డబ్బు కోసం ఎవరి బొమ్మైనా వేసి ఒక లో క్లాస్ పెయింటర్ అని అర్థమైంది.
మేడం ప్లీజ్ నన్ను వదిలేండి. మేడం.
సారీ.
ఎప్పుడు చూసినా సారీ అంటే సారీ. ఒకే ఒక్కసారి నేను అడిగింది ప్లీజ్.
కుదరదు.
ఇంత డీప్ గా లవ్ చేసుకుంటున్నావు, కుదరదంటే ఎలాగా? ప్లీజ్. పక్కన ఎవ్వరూ లేరు కదా, ఇంకా సిగ్గెందుకు, చెప్పొచ్చు కదా. One two three.
I love you.
అమ్మయ్యా, ఇప్పటికైనా చెప్పావు.